డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని రైల్వే కోడూరు పట్టణంలోని విద్యార్థులతో కలిసి ర్యాలీలో పాల్గొన్న ఇంచార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ముక్కా విశాల్ రెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా సాయి వికాస్ రెడ్డి. దేశ స్వాతంత్ర సమరంలో కుల, మత, ప్రాంతాలకు అతీతంగా పాల్గొని చేసిన ప్రాణ త్యాగాలే నేడు వాటి ఫలితాలను మనం అనుభవిస్తున్నాం. ముక్కా విశాల్ రెడ్డి అనంతరం చిన్న బోరంపోడు స్కూల్లోని పుస్తకాలు, పెన్నులు, కప్పులు, పలు వస్తువులు పిల్లలకు ఇవ్వటం జరిగింది. దేశ భవిష్యత్తు యువకుల చేతుల్లోనే ఉంది. అన్ని రంగాలలో ముందు వరుసలో నిలుస్తూ దేశ గౌరవాన్ని, ఖ్యాతిని పెంపొందించే క్రమంలో మనవంతు కృషి చేస్తాం. ముక్కా సాయి వికాస్ రెడ్డి. దేశం కోసం చేసిన త్యాగాల వలనే మనం స్వేచ్ఛగా నివసించగలుగుతున్నాం. ఈ స్వేచ్ఛను విలువైనదిగా చేసుకుందాం ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అన్నారు. కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, ఎన్డీఏ కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.